హలో అండి, welcome back to our channel. ఈరోజు అయితే మనం ఎన్టీఆర్ పార్క్ అయితే వచ్చేసాము. మేము రావడంతో స్కూల్ పిల్లలు అయితే చాలామంది వచ్చారు. పార్క్ని అయితే చూపించడానికి టీచర్స్ అయితే తీసుకొని వచ్చారు. మేము ఇట్లా చిన్నప్పుడు స్కూల్లో ఎవరైనా టీచర్స్ కూడా ఎవరైనా స్పాన్సర్ చేస్తారు కదా తీసుకెళ్ళడానికి, అట్లా తీసుకెళ్ళినప్పుడు చాలా ఎంటర్టైన్మెంట్గా ఫీల్ అవుతుంటిమి. నచ్చుతుండే కూడా, ఎంతో మురుసుకుంటూ వెళ్ళే వాళ్ళము. అప్పుడు స్కూల్ డేస్లో ఉన్న ఎంజాయ్మెంట్ ఇప్పుడైతే అస్సలు ఉండదు. తెలిసిందే కదా ఒక ఆడపిల్లకి పెళ్ళైన తర్వాత లైఫ్ ఎలా ఉంటుంది అనేసి. మన సెక్రటేరియట్ అంత దగ్గర నుంచి ఈ పార్క్లోకి వెళ్ళినాక కనిపిస్తుంది మాత్రం మాకు అస్సలు తెలియనే తెలీదు. నేను, మా హస్బెండ్, మా కన్నయ్య అయితే వెళ్ళాము పార్క్కి. ఎంట్రన్స్ వచ్చేసి చాలా బాగుంది. టికెట్ ఈచ్ వన్కి ట్వంటీ రూపీస్, చిన్న పిల్లలకైతే లేదు, ఫైవ్ ఇయర్స్ బిలో ఉన్న వాళ్ళకి. ఇక్కడ చూడండి, వాటర్ ఫౌంటైన్స్ అయితే చాలా బాగున్నాయి. దగ్గరికి వెళ్ళిన తర్వాత స్నో లాగా ఒకటి ఉంది, అక్కడికి వెళ్ళినప్పుడు ఎంత బాగుందో చూస్తుంటే మీకు అనిపిస్తుంది చూడండి. దగ్గర దాని చుట్టూన్న ఒక ఒక ఐదు అడుగుల దూరం వరకు కూడా ఆ స్నో అనేది వస్తూనే ఉంది, వాటర్ అట్లా వెళ్తున్న కొద్దీ. నాకెందుకో దాని పక్క నుంచి జరగాలనిపించలేదు. అందులో ఒకైతే అయితే పెద్ద కప్పు ఉండే మేము వెళ్ళినప్పుడు, ఆ కప్పతోటైతే చిన్న పిల్లలు వచ్చిన వాళ్ళంతా దాంతోనే ఆడడం సరిపోయింది. పిల్లలకి ఇట్లా బయటకు తీసుకెళ్ళినప్పుడు ఆడుకోవాలని చాలా ఉంటుంది, కానీ వాళ్ళు ఎక్కడ పడిపోతారు ఏంటి అని మనం ఆపుతూ ఉంటాం కదా. నాకెందుకో ఈ చెట్లను చూడండి, ఇవి బాల్స్లా ఉన్నాయి. ఈ చెట్లను చూడంగానే మన అలీగారు ఒక సినిమాలో ఒక్కొక్క చెట్టుని ఒక్కొక్కలాగా ఇట్లా పట్టుకొని ఎక్స్ప్లెయిన్ చేస్తుంటారు కదా, కలేజా అనుకుంటా మూవీ, అంత ఐడియా లేదు నాకు. ఆ మూవీలోని ఒక అలీగారి సన్నివేశం అయితే గుర్తుకొచ్చింది. ఇక్కడ చూడండి, వీటి దగ్గర అయితే ఎంతమంది ఫొటోస్ దిగినారంటే చెప్పనికి అసలు ఇదే లేదు, అంతమంది అయితే ఫొటోస్ దిగినారు. మంచి కెమెరా క్వాలిటీ ఉండాలి కానీ ఇట్లాంటి వాటికి వెళ్ళినప్పుడు ఫొటోస్ దించుకోవడం అలా చేయడం అయితే బాగుంటుంది. చాలా వరకు అయితే నేను చూసినంత వరకు ఈ పార్క్లో మన బర్త్డే బర్త్డే షూట్స్ కానీ అట్లా చాలామంది చేసుకుంటున్నారు. అంటే వాళ్ళ వాళ్ళ ఓన్గా ఏమైనా చిన్న చిన్నవి కొనుక్కొచ్చుకొని బర్త్డే షూట్స్ లాగా చిన్నపిల్లలకే కాదండి, ఈ పెద్దవాళ్ళు కూడా చాలామంది చేసుకున్నారు. మేము చూసాం వెళ్ళినప్పుడు.
తినడానికైతే నార్మల్గా కుర్కురే, పాప్కార్న్ అయితే తీసుకొని వెళ్ళాము. ఇక్కడ పిల్లమరి రాజు అయితే ఉంది చెట్టు. దానికి వచ్చేసి యాపిల్స్, ఫ్రూట్స్ అన్నీ ఉంటాయి కదా, పైనాపిల్స్, గ్రేప్స్ అట్లా అన్నీ ఉన్నాయి. ఇక్కడ మంకీ చూడండి. ఈ మంకీని చూసి మా వాడైతే డాడీ మంకీ, డాడీ మంకీ అని అరుస్తూనే ఉన్నాడు. ఫ్రూట్స్ అట్లా చెట్లకు ఊగుతూ ఉంటే మా కన్నయ్య మా కన్నయ్య ఏం చేస్తున్నాడంటే ఆ ఫ్రూట్స్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. ఆ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే చాలా బాగా అనిపించింది నాకెందుకు. పిల్లలకి వాళ్ళకి ఎంతవరకు తెలుసు అనేది ఇట్లాంటి పార్క్స్ పార్క్కి వెళ్తేనే కదా గుర్తుపడతారు. కొన్ని యాక్టివిటీస్ అయితే అమౌంట్ పే చేసి ఇట్లా ఆడుకోవడానికి అయితే ఉంది. కానీ మరీ చిన్న పిల్లలకైతే ఇట్లాంటివి ఎక్కించలేము, భయపడతారు కదా. సో అందుకనైతే మేము మా కన్నయ్యనైతే ఆడించలే. వాడు ఎక్కి ఆడతానైతే చాలాసార్లు అన్నాడు, కానీ మేమైతే ఎక్కించలేము. ఇక్కడికి వెళ్ళినప్పుడైతే ఫిష్ ఫిషెస్ ఉన్నాయి దీంట్లో. ఫిష్లు అయితే ఉన్నాయి, కాకపోతే వాటర్ అంత బాగాలేదు, ఎందుకో దాన్ని కరెక్ట్ మెయింటైన్ చేయట్లేదు అని అయితే మాకు అనిపించింది. ఫిష్ ఫిషెస్ అయితే చాలా బాగున్నాయి. చిన్న చిన్నవి చాలా ఎక్కువ అంటే చాలా ఎక్కువ. చూడండి వీడియోలో చూపిస్తున్నాను, అది క్యాప్చర్ అయినాయో లేదో అంత అయితే కనిపించట్లేదు కదా. సో ఇక్కడ గ్రీనరీ అయితే లోపలికి ఎంత వెళ్తే అంత ఉంది. మనము ఎంత దూరం నడుచుకుంటూ వెళ్ళి నార్మల్గా వాకింగ్ చేసే వాళ్ళకి మార్నింగ్ టైంలో the best option. ఇంకా ఈవినింగ్ కూడా కొంచెం అలాగా స్పెండ్ చేయాలి అనుకునే వాళ్ళకి ఫ్యామిలీతో స్పెండ్ చేయాలంటే మాత్రం the best place. కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది కదా. ఎక్కువ మంది అయితే గ్రీనరీని కోరుకుంటారు ఎవరైనా సరే. ఇక్కడ వచ్చేసి జైంట్ వీల్ ఉంది. అది ఎందుకో కొంచెం పాతగా అనిపించింది, ఎక్కుదాం అనుకున్నాం కానీ పాతగా అనిపించింది, భయం వేసింది. ఎందుకంటే చాలా స్టోరీస్ చూస్తూ ఉంటాం కదా, బయట వింటూ ఉంటాం. సో అందుకని అయితే ఎక్క ఎక్కలేదన్నమాట. ముందుకు నడుచుకుంటూ వెళ్ళిన కొద్దీ చాలా ఫ్యామిలీస్ అయితే, సండే వెళ్ళాం కదా, చాలా ఫ్యామిలీస్ అయితే వచ్చాయి. చాలామంది ఫొటోస్ దిగుతూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. పిల్లలు అయితే ఎంత ఆడుతున్నారో చూడండి, ఉరుకులాడుతూనే ఉన్నారు. మేము వెళ్ళినప్పటి నుంచి వచ్చే వరకు, వెళ్ళినప్పుడు అంత జనాలు లేరు. మేము టూకి అలా వెళ్ళాము. త్రీ థర్టీ టు ఫోర్ అయ్యే వరకు అయితే చాలామంది వచ్చారు. ఇట్లా స్టెప్స్ పై నుంచి వాటర్ వస్తుంటే అయితే దీన్ని చూడడానికి అయితే నాకు చాలా బాగా అనిపించింది. చాలాసేపు అక్కడే ఉన్నాము. నాకు ఎందుకో పూల చెట్లు అంటే చాలా ఇష్టం. ఇక్కడ పూల చెట్లు చాలా ఉన్నాయి, రీసెంట్గా పెట్టినట్టున్నారు. ఇంకా తీస్తే ఏమైనా ఉందా, మనల్ని అయితే కొట్టుతారు ఇంకా అంతే అని చెప్పేసి దాన్ని ముట్టుకొని కూడా ముట్టుకోలేదు నేను. ఇదండి ఇవాళ మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి.